రాజుగారు ఏంటో
జై జగన్, జై జై జగన్, జై జగన్, జై జై జగన్, జై జగన్, జై జై జగన్. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వద్దు. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేయకూడదు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ చేయకూడదు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకించండి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకించండి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకించండి.
పెట్టే పెట్టి సంతకం పెట్టమ్మా.
రవి కొద్దిగా వెనక్కి తీయండి.
ఇది ప్రజా ఉద్యమం.
రామరాజు గారు
ఇది మొదటి నుంచి చెప్తే ఇది రాజకీయ ఉద్యమం కాదు. పిల్లి ముసలయ్య గారికి స్వాగతం. అక్కడ అక్కడ ఇది రాజకీయ ఉద్యమం కాదు, ప్రజా ఉద్యమం.
అలాగే.
విద్య ఎన్సీసీ విద్యార్థులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. బండు చిన్నపేట నుంచి పండు తమ్ముడు రావాలి, ఎలా రావాలి? పండు తమ్ముడికి స్వాగతం, సుస్వాగతం. జక్రి సంతకం పెట్టాలి. జక్రి యువకుడు ఉత్సాహవంతుడు పోతుల జక్రి. కోటి సంతకాల కార్యక్రమాన్ని అల్లూరి సీతారామరాజు విగ్రహం కింద పెట్టడానికి కారణం ఏంటంటే, మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు బ్రిటిష్ ప్రభుత్వాన్ని ఎలా అయితే అడవుల నుంచి ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ కోటి యుగంధర్ అన్నయ్య గారికి కొంతవరకు
ఇప్పుడు కదా తర్వాత అక్కడ కూర్చున్నాడు కదా.
సుమారు ఆరు వందల అడుగులు అవుతున్నాయండి. ఇక్కడ అందరు బాధ్యత వస్తున్నారు, అందరు బాధ్యతతో. ఇది ఏఎస్ రాజు గారు, కామన్ నాయుడు, సినిమల్ నాయుడు గారితో మాదో ఉద్యమం కాదండి, ఇది ప్రజా ఉద్యమం.
ఇబ్బంది పెడుతున్నారు, అన్ని కూడా మేము నెరవేరుస్తామని చెప్పి తప్పనిసరిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
డాక్టర్లు చేస్తారు. దయచేసి సంతకాలు సోదర స్వామి సోదర ఓం శివ సోదర సోదర అక్కడ ఆఖరి సంతకాలు పెడతారు, సంతకాలు పెట్టించాలి. విజయదుర్గ గారు, సత్యదేవి గారు పది మంది ఆటోలు తీసుకొచ్చేలా ఉన్నాడు. దయచేసి సోదరుడు ఒక శ్లోకం అక్కడ డోంట్.